వారధి బంధన సప్తగిరీశ ఏకస్వరూప శ్రీరామకృష్ణ రఘుకుల నందన ప్రత్యక్ష దేవ పరమదయాకర గోవింద హరి గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద.
ఈ భాగంలో మూడవ జతైనటువంటి VGR bulls Venkatagiri Hemalatha Naidu గారి గిత్త కుడివైపు, ఎడమవైపు మీనిగ కాసయ్య గారు కొండపేట గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వారి కంబైన్ జతండి. రైట్ సైడ్ గిత్త పేరు గోరెంక. 6 పళ్ళ విభాగంలో కానీ 4 పళ్ళ విభాగంలో కానీ మంచి బహుమతులు సాధించిన గిత్తండి. రైట్ సైడ్ గిత్త, లెఫ్ట్ సైడ్ గిత్త ఫస్ట్ సారి మొదటిసారిగా పోటీలో పాల్గొంటుంది ఆ గిత్త మీనిగ కాసయ్య గారు కొండపేట. ఆహా, మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 37 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. VGR bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం వారి గిత్త కుడివైపు, ఎడమవైపు మీనిగ గస్సయ్య గారు కొండపేట గిద్దలూరు మండల ప్రకాశం జిల్లా జత కంబైన్డ్ గా. అవుటర్స్ దూరంగా ఉండాలి, అవుటర్స్ దూరంగా ఉండాలి.
పద్మనాభ పరమదయాల తిరుమలవాస తులసి శేషశాయి శ్రీ శ్రీనివాస.
నాలుగో జతగా గండి ఈశ్వరరెడ్డి గారు ముల్లపాడు కమాండ్స్, మధ్యకట్ల సంతన్న గారు గిద్దలూరు గారు కమాండ్ జతగా రెడీగా ఉండాలి. ఐదో నెంబర్ కూడా రెడీ చేసుకోవాలని. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 1 సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నాయి. అలా నిలబడాలి, మీరు ముందు పోవాలి, ఎద్దుల పడిగా ఉరికేది. ఆహా,
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
VGR bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం వారి గిత్త కుడివైపు, ఎడమవైపు మీనుగా కాసయ్య గారు కొండపేట. కేవో కేకా! అబ్బో వేట మొదలైంది. మరి ఇంకా వేట మొదలైంది. కర్ర పడవద్దండి ఆంజనేయులు గారు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్న మొదటి స్థానానికి 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. ఆహా! కేకా! క్రమశిక్షణ పాటించాలి. కర్ర తిప్పి పడవరాదు, తొక్కలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు. కమిటీ వారు గమనించుకోవాలి. ఆహా! కేకా! ఆహా!
అన్నా
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 44 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 3 నిమిషాల 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 3 నిమిషాల 40 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కెవ్వో కేకా! VGR bulls Venkatagiri Hemalatha Naidu గారి ఎర్రబల్ల వారి గిత్త కుడివైపు గోరెంక, లెఫ్ట్ సైడ్ మీనుగా కాసాయి గారు కొండపేట వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఆహా! కేవో కేకా! ఆహాహా!
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో నిమిషం 3 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 3 నిమిషాల 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
బోరెడ్డి కేశవరెడ్డి రాలేదన్నా.
రెండవ స్థానానికి 3 నిమిషాల 42 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! కేకా! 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 చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి లైన్ పూర్తిగా టచ్ కావాలి.
బోరెడ్డి కేశవరెడ్డి రాలేదన్నా.
ఏడవ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 33 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి 33 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. VGR bulls Venkati Hemalatha Naidu గారి ఎర్రబాల వారికి కుడివైపు, ఎడమవైపు మీనుగ కాశయ్య గారు కొండపేట గిద్దలూరు మండల ప్రకాశం జిల్లా వారు కంబైన్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి.
బోరెడ్డి కేశవరెడ్డి గారు రాలేదన్నా.
కేకా! లైన్ పూర్తిగా టచ్ కావాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఓకే, సమయం 10 నిమిషములు ఉన్నది. సమయం 10 నిమిషములు అయిపోయింది. 10 నిమిషములు ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 33 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. కానీ ఇంకా మంచి కాంపిటీషన్ వెనక పోరాటం చేయాల్సిందే చివరి సెకండ్ వరకు కూడా. వెనక ఇంకా మంచి కాంపిటీషన్ ఉన్నాయి. బయలుదేరి రావాలంటే నాలుగో జత వారు. ఆహా! కెవ్వో కేక, కెవ్వో కేక, ఆహా! అబ్బో వేట మొదలైంది ఇంకా ఆంజనేయులు. కెవ్వో కేక, ఆహా! పోరాటం చేయాలి మరి, చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9వ రౌండ్ లో 2 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అవకాశం దూరంగా ఉండాలి.
కార్తీక్ అన్న హాయ్ అన్న.
VGR bulls రేకడల హేమలతానాయుడు గారి గిత్త కుడివైపు, ఎడమవైపు మేనిగ కసయ్య గారు కొండపేట. హా హా హా, హోరా హోరీ, హైరా సైరా, పోరాటం చేయాల్సిందే ఇంకా. ఆహా, ఎద్దుల మధ్య ఎవరు రావద్దండి, ఎక్కడ ఉండేవారు అక్కడే ఆగాలి.
తినలేదన్నా, తినాలి.
మరి గీతకు బయట ఉండాలి. కేవో కేక, అబ్బా తొక్క తుక్కు తుక్కే, కేవో కేక, హా హా హా.
తినలేదన్నా, తినాలి. ప్లేస్ అన్న ప్రకాశం జిల్లా కొమరోలు మండలం రెడ్డిచెర్ల గ్రామం అన్న.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేవో కేక! కర్ర తిప్పి కొట్టరాదు, చేత దెబ్బ రాదు, తొక్కలు టచ్ చేయరాదు. క్రమశిక్షణ పాటించాలి. కేవో కేక! ఆహా! ఆహా! సందడి సందడి, హా హా! పోరాటం చేయాలి మరి. కేవో కేక! హా హా హా! బయలుదేరి రావాలండి 4వ నెంబర్ గండు విశ్వనాథ్ గారు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకా సమయం 5 నిమిషాలు. వచ్చే రౌండ్ 12వ రౌండ్. ఆహా! కేకా! అబ్బో, వేట మొదలైంది. సందడి సందడి. ఆహా! కేకా! 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు. బాబు అటువైపు నీళ్ళు, ఇటువైపు నీళ్ళు పోయకూడదు బాబు, అటువైపు తీసుకెళ్ళండి. ఇక్కడ బండి స్టార్టింగ్ నీళ్లు అటువైపే చిమ్ముకోవాలి, నోర్లు మాత్రమే ఇటువైపు, అటువైపు తీసుకెళ్ళాలి. కేవో కేకా హా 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 హా.
ఆహా! కేక! క్రమశిక్షణ పాటించాలి. కర్రతో పొడవరాదు, తొక్కలు టచ్ చేయరాదు, చేత తప్పరాదు. కమిటీ వారు గమనించుకోవాలి. అటు చివర చివర లైన్ టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 28 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలు కొనసాగుతున్నాయి. మీనిగా కాసయ్య గారి కొండపేట వారి గిత్త ఎడమవైపు, కుడివైపు VGR bulls Venkata Hemalatha Naidu గారు ఎర్రపాలెం. ఆహా! వచ్చే రౌండ్ 14వ రౌండ్ అండి. అలాగే దూరం వెళ్ళాలి. ఆహా! సమయం 2 నిమిషాలు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. VGR bulls Venkatagiri Hemalatha Naidu గారు ఎర్రబాలెం కమైన్స్, మీనిగా కాసయ్య గారు కొండపేట కమైన్స్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కర్ర సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషము. ఆహా! లైన్ చేసుకోవాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
10 సెకండ్లు.
నా లైవ్లో ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ట్రాక్టర్ రావాలి. VGR bulls Venkata Ramanatha Naidu గారు ఎర్రపాలెం కమాండ్స్ మీనిగా కాసయ్య గారు కొండపేట వద్ద 3765 అడుగులు అనగా 15 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 16 రౌండ్లు 15 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ నెంబర్ గండు ఈశ్వరరెడ్డి గారు.